ఇంకా నిల్చుంటే కుదరదు. స్వాములు వచ్చిన స్వాములు అందరూ కూర్చోవాలి. అక్కడ వచ్చిన స్వాములు అందరూ త్వరగా కూర్చోండి. పసుపు వినాయకం చేసుకోండి, దీపారాధన సర్దుకోండి. మా స్వాములు మంచినీళ్ళు ఇవ్వాలి అందరికీ. స్వాములందరికీ కూడా నీళ్ళు ఇవ్వండి. మీరు రాసుకున్నారు కలిశారు ఆ దారం భోజనానికి.
గణేష్. స్వామి శరణం. కలిశాలు విడిగా పెట్టారు, అలా పెట్టకూడదు. కాబట్టి పువ్వులు ఇస్తారు, పువ్వులు వేసి పెట్టండి. మధ్యలో కలిశారు.
తమలపాకు వేయండి, లేకపోతే తమలపాకు
అరిటాకులు వేసిన అవి కాకుండా మిగతా వాళ్ళు పువ్వులు వేయండి అమ్మా. స్వాములు వదిలేస్తారా? Okay, thank you very much. స్వామి, ఇంకా కలిశాలు ఉన్నాయి స్వామి, పెట్టే ఉన్నాయి కలిశాలు, ఆపండి. 18 అయిపోయినాయా?
వచ్చాయి కలిశాలన్నీ.
శరణమయ్యప్ప. హరిహర రూపనే
శరణమయ్యప్ప. 18ஆம் படியே
శరణమయ్యప్ప.
18ஆம் படி அதிபதியே.
శరణమయ్యప్ప.
వాటర్ గ్లాసులు, వాటర్ గ్లాసులు కావాలి. సారీ, మంచినీళ్ళు కావాలి, మంచినీళ్ళు. ఒక బకెట్ మంచినీళ్ళు. పల్లెవా? పల్లెలా తెచ్చారా? ఒక బకెట్తో నీళ్ళు ఇవ్వండి.
హలో స్వామి శరణం, స్వామి శరణయ్యప్ప.
స్వామి శరణం. స్వామి శరణం. కృష్ణస్వామి 36వ సంవత్సరంగా జరుగుతున్నటువంటి శబరిమల యాత్రలో కలిసి వచ్చినటువంటి స్వాములందరికీ కూడా కృష్ణస్వామి బృందం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్వామి శరణమయ్య.
ఈ రోజున భగవానుడు అయ్యప్ప స్వామి శబరిమలలో ఉన్నది కాబట్టి అంత అద్భుతంగా స్వామి స్వామి శరణమయ్యప్ప,
స్వామి శరణమయ్యప్ప.
స్వామి
గ్రహించాలి. బందరమాలు వేస్తున్నారు. అలాగే మీరు పూజా ద్రవ్యాలన్నీ కూడా ఇచ్చారు. వినాయకుడు చేసుకోండి, ఒక తమలపాకులు పెట్టండి, మీకు ఎదురుగుండా ఉండేటువంటి ఆకులు పెట్టుకోండి. మీకు దీపారాధనకి ప్రమిదలు వచ్చాయి, ఒత్తులు వచ్చాయి. అందరికీ కూడా ఎవరికైనా అందకపోతే కమిటీ వారిని అడగండి. ప్రతి వస్తువు కూడా మీకు అందజేయడం జరుగుతుంది కనుక ఎవరు కంగారు పడద్దు. పనిస్వామి గారు సెంటర్ వందనమాలు వేయాలి. ఆ పక్క ఈ పక్క దారాలు తీసుకెళ్లి అమ్మవారి దగ్గర కలపాలి. దారాలు కలిపేయండి వందనమాలు లేకపోతే. మాలు సిద్ధం చేయండి స్వాములకి. కృష్ణస్వామి గారి మాలలో మాల కింద మాలలు వేయాలి స్వాములకి. సెంటర్ పడేయకుండా ఉండేటువంటి ఆకుల్లో చక్కగా బందరమాలు వేయడం జరుగుతుంది. చివరి ఆ పక్కన ఈ పక్కన ఉన్న వారందరికీ కూడా దారం తీసుకొచ్చి అమ్మవారి దగ్గర కలపడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు స్వాములందరికీ కూడా మాలధారణ జరుగుతుంది. మాలధారణ జరిగితే మొట్టమొదటిగా విఘ్నేశ్వర పూజ, తర్వాత కుమారస్వామి సత్యజాత విధానంగా పూజా కార్యక్రమం, తదుపరి అమ్మవారికి శ్రీసూక్త విధానంగా అమ్మవారికి కుంకుమ పూజ కార్యక్రమము, తదుపరి అయ్యప్ప స్వామి వారికి అభిషేకములు. అభిషేకం అయిన తర్వాత చక్కగా స్వామివారిని 18 మెట్లు ఏ ఏ రూపంలో ఏ మెట్టు మీద వెలిసారో చెప్పుకుంటూ చక్కగా అయ్యప్ప స్వామిని 18 మెట్లు 18 రూపాయలు చెప్పుకుంటూ అయ్యప్ప స్వామిని 18 మెట్లు ఎక్కించడం జరుగుతుంది. అలా 18 మెట్లు ఎక్కించిన తర్వాత పడి సహిత కలశ పూజ ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి సహస్రనామార్చన, కుంకుమ పూజ, చక్కగా పత్రితోటి పుష్పములతోటి స్వామి వారికి పూజా కార్యక్రమం. తదుపరి స్వామి వారికి నీరాజన మంత్ర పుష్పములు కాడుతోటి పాటతోటి హరిహరాసనం చెప్పి పూజా కార్యక్రమం ముగుస్తుంది. కనుక స్వాములంతా కూడా వచ్చిన ఈ కార్యక్రమం అంతా కూడా ఇంత వరుసగా మొత్తం అంతా కూడా జరగాలంటే మీరందరూ కూడా మాకు సహకరించాలి. వచ్చినటువంటి స్వాములంతా కూడా ఇక్కడ గురుస్వామి గారు ఏం చెప్తున్నారు, కృష్ణస్వామి గారు ఏం చెప్తున్నారు, మణిస్వామి గారు ఏం చెప్తున్నారు చూసుకోవాలి. చక్కగా చూసుకుని మాకు సహకరించినట్లయితే అల్పాహారానికి టైం మించిపోకుండా మీకు చక్కగా అల్పాహారం కూడా పెట్టించగలుగుతాం. మీరు మాకు మొత్తం సహకరించాలి. అలా సహకరించినట్లయితే పూజా కార్యక్రమంతో కూడా ఎంతో కష్టపడి ఇంత మహాపడి పూజ ఇలాంటి కార్యక్రమం అసలు మన చుట్టుపక్కల నేను దగ్గర 10-30 సంవత్సరాల నుండి మీ ఏరియాలో పడి పూజా కార్యక్రమాలు వస్తాను. ఇక్కడెక్కడ కూడా ఇంత సెట్టింగ్లు పెట్టి ఇంత గొప్ప పూజా కార్యక్రమం జరిపించలేదు. మన ఊరు మన గ్రామంలో మన పోతవరం గ్రామంలో వచ్చి చక్కగా చిందులు అలా అంత ఉత్సాహంగా మన పూజా కార్యక్రమాన్ని చేయాలి. శరణ ఘోషణ కూడా మాలు వేస్తారు. అందరూ కూడా మాలు వేసిన పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ కూడా ఒక్కసారి శరణ ఓం భారతీ
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం
శరణమయ్యప్ప.
పదినెట్టాంబడి పదినెట్టాంబడి గణపతియే పరమశివన్ పుత్రనే ఓం నమస్కరణాథనే చిదంబరవాసనే చిదంబరగిరీశనే శత్రు సంహారిణే ఓంకార రూపనే ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
మాలధారణ జరుగుతుంది ఇప్పుడు.
మాలధారణ రత్న గారు,
ఒక భక్తి గీతంతో మాలధారణ భక్తి గీతంతో చక్కగా పూజా కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
రత్న గారు,
మురళీ స్వామి గారు, మూర్తి స్వామి గారు ఎక్కడ ఉన్నారు? ఆర్కెస్ట్రా మీరు మాలధారణ జరుగుతుంది అక్కడ.
మాలధారణం ప్రియమాల తోరణం, మాలధారణం ప్రియమాల తోరణం, జన్మ కారణం దుష్కర్మ వారణం, జన్మ కారణం దుష్కర్మ వారణం, శరణం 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 అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం. మాలధారణం ప్రియమాల తోరణం, మాలధారణం ప్రియమాల తోరణం.
హృదయాస్తంభుల సంఖ్యలలో పురుషార్థత్రయ సాధనలో చతుర్వేదముల రక్షణలో పంచభూతముల పంజర సుఖమై ఆరు శత్రువుల ఆరడిలో పడి ఏడు జన్మలకు విడని తోడని నిన్ను నమ్మిన నీ నిజ భక్తుల.